ఇచ్చేవాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఇప్పుడు ఈయన వచ్చేటప్పటికి అసలు ఆ టాపిక్స్ మీదకి పోవట్ల, టాపిక్స్ కంప్లీట్గా రివర్స్ అవుతున్నాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అయితే రా రేపు పొద్దున రాబోయే రోజుల్లో చేస్తారేమో, చెప్పలేం.
హ్మ్. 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 అవును. వీళ్ళొస్తే.
ఇప్పుడు jagan చూపించిన బాటలోనే వీళ్ళు ప్రయాణిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది ఒక మంచి పద్ధతి, విషయం పబ్లిక్ అర్థం చేసుకుంటారు కదా.
హ్మ్. అంటే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టడంలో తప్పని అనట్లేదు గానీ, పాలిసీల గురించో, విధానాల గురించో, ఆహ్, చట్టాల గురించో ఇయి చూపించడం వేరు. నిన్న మీరు కంప్లీట్‌గా అది చూస్తే కోడెల శివప్రసాద్ గారి దగ్గర నుంచి మొదలుపెట్టారు మొత్తం. ఆళ్ళ ఫోటోలేయడం, ఒక పాయింట్ రాయడం. అంటే ఒక రకంగా అది మన భాషలో చెప్పాలంటే మనం టెలిప్రాంప్టర్ ఎలా ఆడతారు వాడతారు news ఛానెల్‌లో అంటే నాకనిపించింది జనరల్‌గా. అదొక పాయింట్ చెప్పడం, దాని గురించి ఈయన బ్రీఫ్‌గా బాబు గారు మాట్లాడడం కాసేపు. మొత్తం అదే నడిచింది చాలా సేపు. అది సభలో అంటే ఇంక బయటికి దానికి తేడా ఏముంది? సభకిని బయట మాట్లాడేదానికి తేడా ఏముంది? బయట రాజకీయం చేసేదానికి సభలో అది అవసరమా అక్కడ అనేది ఒక పాయింట్ అంతే.
అంటే బయట మాట్లాడేది సభలో కూడా చెప్పడం ద్వారా ఒక చట్టబద్ధమైన రికార్డ్ చేస్తున్నారు. ఇక్కడ ఏమైపోయిందంటే సాధారణంగా టీవీ ఛానళ్ళల్లో వచ్చే ప్రోగ్రామ్స్ పాలిటిక్స్ని బేస్ చేసుకుని ఇన్స్పైరింగ్గా వచ్చినాయి.
హ్మ్. అవును. హ్మ్.
టీవీ ఛానల్ ఇన్నోవేషన్ కనిపెట్టినాయి.
అదే. ఆ!
ఏది మాటకి మాట, సూపర్ పంచు, ఇట్లాంటి.
అవును.
ఇప్పుడు జెమినీలో మనం ఉన్నప్పుడు మీకు తెలుసు మాటకు మాట అనేది మనం పెట్టాం ఫస్ట్.
అదే పవర్ పంచ్. అవును. హ్మ్. హ్మ్. అవును. వీళ్ళు మాడిన మాటకి ఈళ్ళకి కౌంటరు.
తర్వాత అప్పుడు మనం హాట్ హాట్ టాపిక్ అని ఒకటి పెట్టేవాళ్ళం, బర్నింగ్ ఎఫైర్ అని ఒకటి పెట్టేవాళ్ళం, అట్లాగే సూపర్ పంచ్ అని ఒకటి పెట్టేవాళ్ళం.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
ఇట్లాంటి కొన్ని పదాలు వాడాం మనం.
అవును.
ఇప్పుడు అవి అందరూ వాడుతున్నారు.
అదే.
మనం.